స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ బేతంచెర్ల. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ బేతంచెర్ల. మరుగుదొడ్డి కట్టుకో, బ్రతుకు బాట దిద్దుకో. మరుగుదొడ్డి కట్టుకో, బ్రతుకు బాట దిద్దుకో. గట్టిగా చెప్పాలి, ఈ లైన్ వాయిస్ రాయడం లేదు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. చెత్తను చెత్త కుండీలో వేయండి. చెత్తను చెత్త కుండీలో వేయండి. కాలువలో చెత్త వేయకు. కాలువలలో చెత్త వేయకు. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. నీటిని పొదుపు చేద్దాం, భవిష్యత్తుకు కాపాడుదాం. నీటిని పొదుపు చేద్దాం, భవిష్యత్తును కాపాడుదాం. ప్లాస్టిక్ వద్దు, జూట్ బ్యాగ్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు, జూట్ బ్యాగ్ ముద్దు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాల వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ బేగంచెర్ల. జై హింద్.